చీరాల సముద్ర తీర ప్రాంతం ప్రకృతి రమణీయతకు, ఆహ్లాదకరమైన వాతావరణానికి అనువైన ప్రాంతం. ప్రభుత్వం దృష్టి సారిస్తే ప్రముఖ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పర్యాటకానికి పెద్దపీట వేస్తే వైసీపీ వచ్చాక గాలి కుదిలేసింది. కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తే చీరాల సముద్ర తీరం మినీ గోవాను తలపించే అవకాశం ఉందని పర్యాటకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
బాపట్ల జిల్లాలోని చీరాల సముద్ర తీరం ఒంపుగా ఉండటం, అలల ఉధృతి తక్కువగా ఉండటంతో పర్యాటకులు స్నానాలు చేసేందుకు అనువుగా ఉంటుంది. ఇది తీర ప్రాంత అభివృద్ధికి కలిసొచ్చే అంశం. చీరాల సముద్ర తీర ప్రాంతాల్లో ప్రైవేటు సంస్థల ఆధ్వర్యంలో దాదాపు 600 గదులు పర్యాటకులకు అందుబాటులో ఉన్నాయి. వారాంతాలు, సెలవు రోజుల్లో తెలుగు రాష్ట్రాల నుంచి 5,000 మందికి పైగా చీరాల బీచ్కు వస్తుంటారు. 3 నెలల కిందట స్వచ్ఛత ర్యాలీలో ఈ ప్రాంత అభివృద్ధికి 2 కోట్లు కేటాయిస్తున్నట్లు కలెక్టర్ ప్రకటించారు. పర్యాటకులు సేద తీరడానికి అవసరమైన వసతులు ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. దీనికి తోడు రామాపురాన్ని బ్లూ ఫ్లాగ్ కింద గుర్తించి సర్వే చేశారు. దీనివల్ల మరిన్ని వసతులు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. చీరాల సముద్ర తీరంలో మౌలిక వసతులన్నీ ప్రైవేటు సంస్థల ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. ప్రభుత్వ పరంగా పెద్దగా సదుపాయాలు లేవు. మౌలిక వసతుల కల్పనపై ప్రభుత్వం దృష్టి సారిస్తే సందర్శకుల సంఖ్య రెట్టింపయ్యే అవకాశముందని పర్యాటకులు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వ పరంగానూ చీరాల సముద్ర తీర అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తున్నట్లు స్థానిక ఎమ్మెల్యే కొండయ్య తెలిపారు.
2 ఫ్యామిలీలు వచ్చాం, 3000 రూమ్కే అయింది. మళ్ళీ అక్కడి నుంచి మా ఖర్చులు చాలా ఉన్నాయి కదా. గవర్నమెంట్ లాగా మనకి ఇక్కడ తక్కువలో అందుబాటులో ఉన్నట్టు రూమ్లు, టాయిలెట్స్, తర్వాత మన లేడీస్ బట్టలు అవి మార్చుకొని కావాలి. ఇంతసేపు ఉండాలంటే కొంచెం నీడలాగా ఉండాలి కదా. ఎంతసేపు అని పిల్లలతో ఉండలేం కదా ఎండలో కూడా. అట్లా అన్నీ అందుబాటులో ఉంటే ఇంకా ఎక్కువ జనాలు వస్తారు, బాగుంటుంది.
ఒకవేళ వచ్చినా కానీ మన సొంత కార్లలో అందులో వస్తున్నారు. ఎవరన్నా ఇట్లా ఫ్లైట్స్ కానీ బస్సులు కానీ దిగి వచ్చినప్పుడు ట్రాన్స్పోర్టేషన్ తొందరగా దొరికే ఛాన్సెస్ కావాలి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి మ్యాక్సిమం సముద్రం తీర మట్టాల్లో ఎండ ఎక్కువ కొడుతుంది మనకి. సో వాటి కోసం మనకి షెడ్స్ లాంటివి, మన పర్యాటకులకి షెడ్స్ లాంటివి కల్పిస్తే కూడా బాగుంటుందని మనం గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాం.
రావడానికి అయితే చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. వచ్చే రూట్ కూడా బాగాలేదు. అంత డిఫికల్టీ ఫేస్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఖర్చులు తగ్గేటట్టు చేస్తే మన పర్యాటక శాఖ మన టూరిజం కూడా పెరుగుతుందని నేను అనుకుంటున్నాను.
మనం ఇక్కడ ఫస్ట్ టైం వచ్చిన మంచి కంపేర్ టు గోవా ఇది మంచిగా ఉంది. ఇది we can say ఇది మినీ గోవా. ఇది రిసార్ట్ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది. ఇది గవర్నమెంట్ ఫెసిలిటీస్, గవర్నమెంట్ ప్లాన్ చెప్తే కొంచెం వస్తాయి.
అక్కడక్కడ కొన్ని ఫుడ్ కోర్ట్స్ పెట్టాలి. అట్లాగే ఈ వాష్రూమ్స్ ఇవన్నీ ఉన్నట్టుగా అయితే అక్కడే స్నానం చేస్తారు, కదోడు అక్కడ సేద తీర్చుకుంటారు. మేము ఏదైతే ఫుడ్ తక్కువ రేట్లో ఉంటుంది కాబట్టి తినేసేసి సామాన్యుడు కూడా చీరాల బీచ్కి వచ్చి నేను ప్రశాంతంగా ఉన్నాను అనేటువంటి ఆలోచన రావాలనే విధంగా చీరాల బీచ్ని నేను తయారు చేయబోతున్నాను.